పిళ్ళై తిరుమలయాళ్వార్ అనేటటువంటి పేరు కలిగినటువంటి మహానుభావుల యొక్క చరిత్ర దగ్గర నుంచి ప్రారంభించి చెబుతున్నారు. పిళ్ళలోకాచార్య స్వామి వారు తిరునాటికి వేయించేశారు అని జ్యోతిష్కుడి అనేటటువంటి గ్రామంలో నంబెరుమాళ్ళు చేరగానే వీరు పరమపదించేశారు. ఆ పరమపదించినటువంటి విషయాన్ని విన్నటువంటి ఈ తిరుమల ఆళ్వార్ తిరువాయిముడి పిళ్ళయ్య గారి తల్లి అయినటువంటి ఆవిడ, ఆయన తల్లి గారు ఆచార్య విశ్లేషం పురుక్కమాట్టామల్ తమ ఆచార్యులైనటువంటి పిడలోకాచార్య స్వామి వారు దూరమయ్యారు అనేటటువంటి బాధని సహించలేక తిరునాట్టు కెడుందరల ఆవిడ కూడా పరమపదించేశారు. పరమపదించేస్తే అలా తల్లిని దూరం చేసుకున్నటువంటి తిరుమల ఆళ్వారిని ఆయన యొక్క పినతల్లి గారైనటువంటి వీరిని పోషిస్తూ ఉన్నారట. ఇలా పోషిస్తూ ఉంటే ఈ తిరువాయిమొళి పిళ్ళై గారు తిరుమల ఆళ్వారు అనేటటువంటి వీరు మెల్లిగా బాల్యం కాస్త పూర్తి చేసుకుని యువకులుగా అయ్యారు. యవ్వనంలో.